రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో బత్యాల చెంగలరాయుడు ఇక్కడ ఓటమి చెందడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎక్కడికి పారిపోకుండా కార్యకర్తలకు అందుబాటులో ఉండి ఏమే ఆరు ఆరు మండలాలలో ఎక్కడ ఏ చిన్న సమస్య వచ్చినా వాళ్ళకు అందుబాటులో ఉండి వాళ్ళ సమస్యలను పరిష్కరిస్తూ అధికార పార్టీ నాయకుల దౌర్జన్యాలను ఎదుర్కొంటూ ఎక్కడ అన్యాయాలు జరిగినా అక్రమాలు జరిగినా నేనున్నాను మీకు అండగాని ఉంటూ ఇప్పటి వరకు ఉన్నటువంటి బత్యాల చెంగలరాయుడికి సీటు ఇవ్వకపోవడం చాలా దుర్మార్గము. ఏమే ప్రజాబలం కలిగినటువంటి బత్యాల చెంగలరాయుడికి సీటు ఇవ్వకపోతే ఇవి ఒక్కటే కాదు, రాయచోటి రా రాయచోటి రాజంపేట, మైదుకూరు, ఏమే తిరుపతి, శ్రీకాళహస్తి, నెల్లూరు ఇట అన్ని నియోజకవర్గాల్లో సిత్తు సిత్తుగా ఓడించడానికి కూడా మేము కంకణం కట్టుకుంటాం. ఎందుకంటే ప్రజాభిమానం కలిగినటువంటి ఏకైక వ్యక్తి బత్యాల చెంగలరాయుడు. ఈరోజు మందు ఇవ్వలేదు, డబ్బు ఇవ్వలేదు, వెహికల్ పెట్టలేదు. ఏమే ఈరోజు స్వచ్ఛందంగా పదివేల పదివేల నుంచి పదహైదు వేల మంది కార్యకర్తలు ఈరోజు స్వచ్ఛందంగా తరలి వచ్చారంటే ఆ ప్రజాభిమానము, ఆ నేతకు ఉన్నటువంటి ప్రజా బలం ఏందో ఈరోజు చంద్రబాబు నాయుడు గ్రహించాలి. లేని పక్షంలో ఏమే మా సత్తా ఏందో చూపిస్తాం. మొత్తం.